అవకాశం ఇచ్చిన మన దశరథ రామనాయుడు గారు ఇక్కడ చేసిన.
rayalaseema రైతుల ఐక్యత, rayalaseema రైతుల ఐక్యత. rayalaseemaలో పెండింగ్ ప్రాజెక్టులు వెంటనే, పెండింగ్ ప్రాజెక్టులు వెంటనే. rayalaseema రైతుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం rayalaseemaకు జరుగుతున్నటువంటి అన్యాయంపై.
రైతు ఐక్యత. జై rayalaseema, జై జై rayalaseema. rayalaseema సాగునీటి సమితి, rayalaseema సాగునీటి ప్రతి ఎకరాకు నీళ్లు, ప్రతి ఎకరాకు నీళ్లు.
rayalaseema రైతుల ఐక్యత. వెంటనే ప్రతి ఎకరాకు సాగునీరు ఇవ్వాలి.
ఈరోజు బనకచర్ల ఒక గేమ్ చేంజర్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తూ మనకంతా ఊరిస్తున్న నేపథ్యంలో బనకచర్ల అంటే ఏంటో తెలుసుకుందాం అని చెప్పి ఇక్కడికి వచ్చాం. అంటే మనం మనం నిలబడినది ఒక ఒక రోజు కింద అంజయ్య గారు కట్టించిన కాలువ ఇది. ప్రపంచ బ్యాంక్ నిధులతో, వరల్డ్ అదేవిధంగా సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతులతో నిర్మించిన కాలువను పూర్తి చేశాం ఇక్కడ. దానికి సజీవ సాక్ష్యమే ఈరోజు ఇక్కడ మనకు కనపడుతున్నది aqueduct, K C canal aqueduct. Aqueduct ఎందుకు కట్టారంటే ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ నుండి వచ్చే నీళ్లు ఈ విధంగా పారుతూ ఉంటే ఆ నీళ్లు కలవకుండా ఉండడం కోసం బ్రిడ్జ్ లా కట్టి అక్వాడక్ట్ లాగా కట్టేసి నిప్పలవాగు ద్వారా నీళ్లు ఎస్ఆర్బిసి కేసీ కెనాల్కు పోతున్న అక్వాడక్ట్ ను పూర్తి చేశారు. ఇక్కడ ఇదంతా కూడా పూర్తి చేశాం. ఇది ప్రపంచం అంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇది ఎవరు పూడ్చారు, ఏ జీవో ఇచ్చారు, ఏ ప్రభుత్వ అనుమతులు ఇచ్చారు, ఎవరి హయాంలో జరిగింది, ఎప్పుడు జరిగిందంటే ఇది ఒక బ్రహ్మ రహస్యం. ఎవరికి మాకు తెలియదు, దీని జీవో ఏంటో తెలియదు, ఏ రోజు పూడ్చామో తెలియదు అనే వాదనలు జలవనరుల శాఖ దగ్గర నుండి వస్తున్నాయంటే ఎంత rayalaseema గొంతు మీద, నీటి హక్కుల మీద ఎంత దాడి జరుగుతుందో మనకు అర్థమవుతుంది ఈరోజు. మరి ఈ నేపథ్యంలోనే మనం బనకచర్ల కాంప్లెక్స్ అంటే ఏమిటి అనేది అర్థం చేసుకోవడానికి మనకు అక్కడ కనపడుతున్నది, ఆ చివరన కనపడుతున్నది తెలుగుగంగ రెగ్యులేటరు, ఇట్లా అడ్డంగా ఉన్నది ఎస్కేప్ కెనాల్ రెగ్యులేటరు, ఇది ఎస్ఆర్బిసి రెగ్యులేటరు. ఈ మూడు రెగ్యులేటర్లు మాత్రమే నిర్మాణం జరిగి ఉన్నాయి మొట్టమొదటిగా. ఇది అంజయ్య గారు తీసుకొచ్చిన ఎస్ఆర్బిసి తరఫున ఎస్ఆర్బిసికి నీళ్ళు ఇవ్వడానికి ఇచ్చిన రెగ్యులేటర్ అయితే, ఆ చివర ఉన్నది ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన తెలుగుగంగ ద్వారా వెలుగోడు రిజర్వాయర్కు నీళ్లు తీసుకుపోయేది. అంటే ఆ వెలుగోడు రిజర్వాయర్కు తీసుకుపోయే తెలుగుగంగ రెగ్యులేటర్ ద్వారా వెలుగోడు రిజర్వాయర్ నిండి వెలుగోడు రిజర్వాయర్ నుండి బ్రహ్మసాగర్కు నీళ్లు పోయి అదే కాలువ ద్వారానే మద్రాసు నీళ్లు పోతూ సోమశిల కండలేరు ద్వారా పాండికి నీళ్లు పోవాల్సిన మార్గం అది ఆ రెగ్యులేటర్. ఈ రెగ్యులేటర్ ద్వారా ఎస్ఆర్బిసికి గోరుకల్లు రిజర్వాయర్కి వచ్చి అవుకు రిజర్వాయర్కి రావడం వల్ల ఎస్ఆర్బిసి కాలువకు రావడానికి కట్టిన రెగ్యులేటర్ ఇది. అది మధ్యలో ఎస్కేప్ రెగ్యులేటర్. అంటే ఎస్కేప్ రెగ్యులేటర్ అంటే మనం ఏదైనా సినిమా థియేటర్లకు పోయినా, మల్టీ ఫ్లెక్స్ కాంప్లెక్స్లకు పోయినా ఫైర్ ఎగ్జిట్ కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనే ఉంటుంది. అంటే మీరు రహదారుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తే, మెయిన్ ద్వారాలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎగ్జిట్ కోసం ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాంటిది. అంటే అది నీటి సరఫరా కోసం పెట్టింది కాదు. ఏదైనా పోతిరెడ్డిపాడు దగ్గర గేట్లను బంద్ చేయడంలో ఇబ్బంది కలగడమో, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు నీటిని తరలించడానికి వచ్చి ఇబ్బందిని అక్కడికి మార్చడం కోసం పెట్టిన ఎస్కేప్ రెగ్యులేటర్ అనేది. అంటే అది ఏ పంట కాలంలో నీళ్ళు ఇచ్చేది కాదు, కేవలం ఎస్కేప్ కోసం ఎస్కేప్ కోసం పెట్టిన ఎస్కేప్ కోసం పెట్టిన రెగ్యులేటర్ మాత్రమే అది. అయితే రెండు వేల ఐదో సంవత్సరంలో మనకు జిఎన్ఎస్ఎస్ అనే రెగ్యులేటర్ వచ్చింది. ఇక్కడ మనకు వెనకాల కనపడుతుంది ఈ రెగ్యులేటర్, మనం స్పష్టంగా చూడొచ్చు. ఈ ఈ రెగ్యులేటర్ని తీసుకొచ్చాం మనం. అది రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఎన్టీ రామారావు గారు అనుమతులు ఇచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో జిఎన్ఎస్ ను. అయితే దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఆ ప్రాజెక్టును టచ్ చేయలేదు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం రెండు వేల ఐదులో ఈ రెగ్యులేటర్ కట్టడానికి నిర్మాణం చేపట్టింది. ఈ రెగ్యులేటర్ ద్వారా, జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ ద్వారా వచ్చే కాలువలో పదిహేడు వేల క్యూసెక్కులు ఈ రెగ్యులేటర్ ద్వారా నీళ్లు తీసుకునేలాగా ఈ రెగ్యులేటర్ నుండి ఐదు వేల ఐదు వందలు తీసుకొచ్చి రెండింటిని ఒకటే కాలువ కింద చేయడం కోసం అని చెప్పి మనం ఏదైతే పూర్తి చేసిన కాలువ ఉందో ఆ చివరన, అంటే ఇక్కడ ఒక ఐదు హెలికాప్టర్లు నిలబడడానికి కావాల్సిన చదునైన చేసిన పెట్టారు ప్రాంతాన్ని అంతా కూడా ఈ కాలువను మురియడానికి. ఆ చివరికి పోతే మనకు కనపడుతుంది. అక్కడ ఆ కాలువను ఎస్ఆర్బిసి కాలువను ఇరవై రెండు వేల క్యూసెక్కులతో వెడల్పు చేస్తూ ఈ రెండు రెగ్యులేటర్ను అక్కడికి కలిపారు. అంటే ఇక్కడ నుండి పదిహేడు వేల క్యూసెక్కులు వచ్చింది, ఇదంతా కూడా ఇక్కడ నుండి పోయి ఇరవై రెండు వేల క్యూసెక్కులతో అక్కడికి పోవాల్సిన నేపథ్యంలో ఈ రోజు మనం ఒక్కొక్క అంశాన్ని వివరించుకుంటూ వస్తే ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ ద్వారా ఎందుకు చేశారు ఇంత ఇంత సామర్థ్యం ఇరవై రెండు వేల క్యూసెక్కులు అంటే, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవో నెంబర్ నూట డెబ్బై ప్రకారం రోజుకు నలభై నాలుగు వేల క్యూసెక్కులు నీళ్లు తీసుకోగలిగితే శ్రీశైలంలో వరద ఉండేది కేవలం ముప్పై రోజులే కాబట్టి నూట ఇరవై టీమ్స్ మనం తీసుకోవచ్చు అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి నూట ఇరవై టీమ్స్ నీటి దేనికి అవసరం అని అనుకుంటే ఇక్కడ నుండి తీసుకొచ్చే గోరకల్లు రిజర్వాయర్ నుండి ఎస్ఆర్బిసికి నీళ్లు ఇస్తూ, గోరకల్లు ఆవుకు నిండిన తర్వాత ఆవుకు నుండి గండికోటకు నీళ్లు ఇస్తూ, గండికోట నుండి మైలవరానికి నీళ్లు ఇస్తూ, అదేవిధంగా గండికోట నుండి పైడిపాలానికి నీళ్లు ఇస్తూ, అదేవిధంగా గండికోట నుండి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇస్తూ, గండికోట నుండి జిఎన్ఎస్ఎస్ కు కింద ఉన్న చిత్తూరు వరకు ఉన్న అనేక రిజర్వాయర్లు నిర్మాణం చేపట్టాల్సిన రిజర్వాయర్ నీళ్లు ఇవ్వడానికి ఆ ఆ పథకాన్ని జీవో నెంబర్ నూట డెబ్బైలో తీసుకొచ్చారు. దీంతో పాటుగా పోతిరెడ్డిపాడు నుండి వచ్చే తెలుగు గంగ నుండి మనం ఏదైతే అనుకున్నామో వెలుగోడుకు బ్రహ్మసాగర్కు పోయేదానికి కూడా వీటన్నిటికి కూడా ఏడు లక్షల అరవై మూడు వేల ఎకరాలకు ఈ ఈ ఏడు లక్షల అరవై మూడు వేల ఎకరాలు కూడా పూర్తిగా చిత్తూరు జిల్లాలో ఉన్న ఎకరాలకు మాత్రమే ఏడు లక్షల అరవై మూడు వేల ఎకరాలకు నూట ఇరవై టీమ్స్ నీళ్లు ఇవ్వడం కోసం ముప్పై రోజుల్లో వద్ద రోజులు తీసుకోవడం కోసం అని చెప్పి చేపట్టిన నిర్మాణం ఇది. అంటే ముప్పై రోజుల్లో రోజు నాలుగు టీమ్స్ తీసుకుంటే నూట ఇరవై టీమ్స్ తీసుకోవడానికి అని చేపట్టిన నిర్మాణం చేపడితే ఆ రెండు వేల ఐదో సంవత్సరంలో నిర్మాణం మొదలు పెడితే, జీవో ఇచ్చి మొదలు పెడితే ఈ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందనంటే ఈ కాలువ తీసుకుపోవాలో ఎస్ఆర్బిసి కాలువలో ప్రపంచ బ్యాంక్ నిధులతో వచ్చిందాన్ని పూర్తి చేశారు. మరి అక్కడ నుండి ఇరవై రెండు వేల క్యూసెక్కులు నీళ్లు పోతున్నాయంటే కాలువ వెడల్పు చేశారు. అంటే ఈ జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ నుండి గోరకల్లు దగ్గరకు పోయే కాలువ వెడల్పు చేశారు. కానీ అనేక స్ట్రక్చర్స్ ఉన్నాయి. కేసీ కెనాలు నీళ్లు ఇతరికి దాటి వందల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సినవి పది పన్నెండు ప్లేసెస్ లో ఉన్నాయి. అదేవిధంగా వాగులు వంకలు కూడా ఆ నదిని ఆ కాలువను దాటి యువతలకు వచ్చి ఈ ప్రాంతానికంతా ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రాంతాలు ఉంటే ఆ స్ట్రక్చర్స్ అన్నింటిని కూడా అడ్డదిడ్డంగా వదిలేశారు. అవి కూడా విజువల్స్ తీసుకున్నాం మనం. అడ్డదిడ్డంగా తీసుకోవడం వల్ల పదివేల క్యూసెక్కులు కూడా నీళ్లు పారడం లేదు అక్కడ. అంటే మనం ఏ లక్ష్యంతో అయితే ఇరవై రెండు వేల క్యూసెక్కులు తీసుకోవాలనుకున్నామో, అంటే పోతిరెడ్డిపాడును వెడల్పు చేసిన దాంట్లో సగం నీళ్ళను అక్కడి నుండి తీసుకొని ఇరవై రెండు వేల క్యూసెక్కులు తీసుకున్న తర్వాత గోరుకల్లుకు నీళ్లు ఇస్తూ, గండికోటకు నీళ్లు ఇస్తూ, మైలవరానికి నీళ్లు ఇస్తూ, పైడిపలానికి నీళ్లు ఇస్తూ, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి ఇస్తూ, జిఎన్ఎస్ఎస్ ఉన్న అనేక ఫేజులకు నీళ్లు ఇవ్వాల్సిన దాంట్లో ప్రాజెక్టు మొదలుపెట్టిన ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఇరవై రెండు వేల క్యూసెక్కులు పదివేల క్యూసెక్కులు కూడా పారించలేకపోతున్నాం అంటే Rayalaseema కు న్యాయం జరిగిందా అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి ఇక్కడ. మరి ఇరవై సంవత్సరాలు పూర్తి చేయలేని పాలకులు ఇక్కడ ఉన్నారు. మరి అదే సందర్భంలోనే నీళ్లు వచ్చాయి, వరద వస్తుంది, వరద వస్తుంది, నీళ్ళన్నీ ఇక్కడికి పంపించాలని చెప్తున్న సందర్భంలో Rayalaseema సమాజంలో నాకు మిత్రుడు అడిగారు, అన్న ఈ నీళ్ళన్నీ పదివేల బదులు పదహారు వేలు మాకు పెడుతున్నారు, మా పంటలు పండించడానికా ముంచడానికా అని. అది పంటలు పంట పండవు, పదహారు వేలు పదివేల దాంట్లో పదహారు వేలు పోతే పంట పొలాలు మునిగిపోయాయి, ఆ రాత్రులు జోం పోయాయి, వేల ఎకరాలు నష్టపోయిన సందర్భంలో ఆ ఆ రైతు ఒక అజ్ఞానమైన అంటే చదువుకోని రైతు కూడా ఏమన్నాడంటే, అమరావతిలో వరదలు రాకుండా ఉండడం కోసం ఇక్కడ నీళ్లు పంపించేస్తూ మమ్మల్ని ముంచేస్తున్నారు అన్న. మరి ఇరవై సంవత్సరాలు పనులు చేయని ప్రభుత్వం ఈ నీళ్ళు తొయ్యండి తొయ్యండి అని వాళ్ళకి ఏమి బుద్ధి జ్ఞానం లేదా, ఈ కాలంలో వెడల్పు కాలేదు, ఈ కాలంలో పట్టలేదు అని చెప్పి ఒక రైతు అడుగు గొంగుతూ ఉన్నారు, బయటికి చెప్పలేకపోతున్నాడు. అక్కడికి పోతే ఒకతను ఈ రోజు మాట్లాడి మాట్లాడి అన్న నాకేమైనా ఇబ్బంది వస్తుందేమో మాట్లాడితే అనే మాటలు మాట్లాడుతున్నారంటే ఎంత భయంతో బతుకుతూ ఈ ప్రాంతంలో వాళ్ళ భూములు ఇచ్చి వాళ్ళ హక్కులు పోగొట్టుకొని వాళ్ళ అరాకొర ఇస్తే ఎనభై వేల రూపాయలు కూడా కాంపెన్సేషన్ ఇవ్వలేదట, నష్టపరిహారం ఇవ్వలేదు. భూములు పోయాయి. సరే, భూములు పోతే పోయింది, రాయలసీమలో నాలుగు జిల్లాలు బాగుపడతాయంటే అటు నీళ్లు పోకుండా ఉంది, నా త్యాగానికి ఫలితం ఏమన్నా అని చెప్పి దారిలో వస్తుంటే ఒక రైతన్న అడుగుతూ ఉంటే నాకు కన్నీరు వస్తూ ఉంది. మరి ప్రభుత్వాలకు చలనం లేదా? మన ఎంపీలు ఏం చేస్తున్నారు? ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ప్రజా సంఘాలు ఏం చేస్తున్నాయి? మిగిలిన రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయో ఆలోచించుకునే సందర్భం కంటే ముందుగా మనము మన విషయాలు గట్టిగా మాట్లాడాలి. ప్రతి చోట లోపాలు ఉన్నాయి. మనం మనమే ఎక్కడెక్కడ ఏమున్నాయో ఆ లోపాలను ప్రపంచానికి చెప్పడం కోసం సోషల్ మీడియాలో విస్తృతంగా వాడాల్సిన అవసరం ఉంది. ఏ ఏ సమస్యలు అనేది చేసుకుంటూ పోతున్న నేపథ్యంలో ఈ రోజు పదివేల క్యూసెక్కుల కంటే ఇక్కడికి పారకపోతే ఇంకా పోతిరెడ్డిపాడు వెడల్పు చేసిన తర్వాత నలభై నాలుగు వేల క్యూసెక్కుల్లో ఇంకా మిగిలిన నీళ్ళు ఎన్ని ఉన్నాయి? ముప్పై నాలుగు వేల క్యూసెక్కులు ఈ పోతిరెడ్డి ఈ కాంప్లెక్స్ నుండి తీసుకురావాలి. తీసుకొస్తే ఎక్కడికి ఇస్తాం నీళ్లు? తెలుగు గంగకి ఇస్తాం. తెలుగు గంగ కెపాసిటీ ఎంత? ఈ రోజు బాగా వెడల్పు చేసి లైనింగ్ చేసిన తర్వాత పద్నాలుగు వేల క్యూసెక్కులు తీసుకోపోగలుగుతున్నాం. వెలుగోడు రిజర్వాయర్ కెపాసిటీ పదహైదు టీఎంసీ, పద్నాలుగు వేల ప్రకారం తీసుకుపోతే పన్నెండు రోజుల్లో రెగ్యులేటర్ రిజర్వాయర్ నిండిపోతుంది. పదమూడో రోజు ఏం చేయాలి? దాని నుండి అవుట్లెట్ బ్రహ్మసాగర్ పోయేది పద్నాలుగు వేల కెపాసిటీతో ఉంటే నీళ్లు పంపిస్తుంటే బ్రహ్మసాగర్ కూడా అది ఒక పదిహేడు టీఎంసీలు, ఇది పదిహేడు టీఎంసీలు, ముప్పై నాలుగు టీఎంసీలు అంటే నెల రోజుల్లో మనం అనుకున్నట్టుగా పద్నాలుగు వేలు పంపిస్తే ముప్పై రోజుల్లో రెండు రిజర్వాయర్లు నిండిపోతాయి అక్కడ. మరి ఆ పరిస్థితి లేదా ఐదు వేల క్యూసెక్కులే పోతుంది అక్కడ. మరి ఆ కాలం వెడల్పు చేయాలి, ఆ కాలంలో నీళ్లు పంపించాలన్న ఆలోచన ఎవరికి లేదు. మరి లేకపోగా మరి పద్నాలుగు వేలు ఎందుకు తీసుకుపోవాలి? మీరు ఆడ నిండింది ఐదు వేలే కదా, ఐదు వేలే తీసుకుపోవచ్చు కదా అంటే దొడ్డిదారి మార్గం పద్నాలుగు వేలు తీసుకొని పోయి నిరంతరాయంగా వరదలు వచ్చిన రోజు నుండి వెలుగోడు స్పిల్వే గేట్లు ఎత్తేసి తొమ్మిది వేల క్యూసెక్కులు గాలేరులోకి పోస్తున్నారు. స్పిల్వే గేట్లు ఎందుకు ఉంటాయి? ప్రాజెక్టు నిండినప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ లో గేట్లు ఎత్తాల్సి ఉంటే ఒక దొడ్డిదారిన నీళ్లు తీసుకుపోవడానికి అటు సోమశిల వైపు తీసుకుపోయి నెల్లూరు వైపు సముద్రంలోకి పోయడానికి, అంటే ఆ రైతన్న చెప్పినట్టుగానే అమరావతిని వరదల్లో ముంచి ఉండడం కోసం వెలుగోడు రిజర్వాయర్ స్పిల్వే గేట్లు అయిపోయినా పర్వాలేదు, ఈ ప్రాజెక్టు డిఫంక్ట్ అయిపోయినా పర్వాలేదు, ఈ రోజు కాలం గెలిస్తే సరిపోతుంది అన్నట్టుగా రెగ్యులేటర్ గేట్లను ఎత్తేసి స్పిల్వే గేట్లను ఎత్తేసి నీళ్లు తొమ్మిది వేలు పోస్తున్నారంటే చదువుకున్న ఆర్టికల్స్ రాస్తున్న వాళ్ళు కూడా అన్న ఎస్కేప్ కెనాల్ లో పదివేలు తీసుకుపోతున్నారే, నువ్వు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అంటున్నావు అంటే వాళ్ళ కళ్ళు కూడా కప్పి స్పిల్వే గేట్ల నుండి తీసుకుపోతున్నా అంటే మా భాస్కర్ నేను అడిగాను, అన్న బాగా జనం వస్తున్నారా గేట్ దగ్గర కంటే? బాగా వస్తున్నారన్న, పిక్నిక్ స్పాట్ లాగా rayalaseema కలకల్లాడుతుంది, జల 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 ఉంది అని చెప్పి అందరూ టిఫిన్లు కట్టుకొచ్చి బిర్యానీలు కట్టుకొచ్చుకొని డబ్బులు తీసుకొని సంతోషంగా కేరింతలు కొడుతున్నారంటే వాళ్ళకి తెలియదన్నా. ఆ నీళ్లు మన అత్యంత వెనుకబడిన బ్రహ్మసాగర్కు నీళ్లు పోయి ఆ ప్రాంత రైతుల కన్నీళ్లు తుడిచాల్సిన నీళ్లు వీటికి వచ్చి పడుతున్నాయన్న, రైతుల కన్నీళ్లు తుడవడం లేదు, ఈ నీళ్లు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నాయి? సరే అక్కడ కన్నీళ్లు తుడవడం లేదనుకుంటే ఇక్కడేమైనా బాగు చేస్తున్నాయంటే కుందు నదిలో ప్రాంతంలో ఉన్న ప్రాంతంలో కోయిలకుంట్ల మండలంలో తొమ్మిది వేలు పదివేల ఎకరాలు నీట ముంచేసే మూడు నెలల నుండి నీళ్ళలో ఉన్నారు. పెద్దముడి మండలంలో పదివేల ఎకరాలు నీళ్ళలో ఉన్నారు. పోయి అడిగితే మీరు అధికారులు మీరు సర్వే నెంబర్లు తీసుకురండి, మీ పాస్బుక్లు తీసుకురండి, మేము నష్టపరిహారం ఇస్తాం రాసుకురండి అంటున్నారు. నష్టపరిహారం ఎవరు ఇస్తారు అనే ఆలోచన మనకు రైతులకు ఉండాలి.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తుందా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇస్తుందా? అంటే మనల్ని మభ్యపరచడం కోసం మీరు ఇల్లు తిరిగి పాస్బుక్లు తీసుకురండి అంటే మనవాడ పాస్బుక్లు చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాడు. ఇంకోటికి ఇవ్వడు, పోయి కర్నూలు కోయిలకుంట్లకు ఇంకోటికి పోయి జిరాక్స్ తీసుకొచ్చుకొని దాన్ని తీసుకొచ్చి రావాలంటే ఒకరికి రెండు వందల రూపాయలు ఖర్చు బస్ ఛార్జీలకు అంతా కూడా. అది తీసుకొచ్చిస్తే పని జరగదు. ఇది వారం రోజులు అయిపోయే లోపల వారం రోజుల లోపల సమస్యలు నింపేద్దామనే భావన తప్పిస్తే ఈ రైతులను కష్టాల నుండి బయటికి వేద్దామన్న భావన లేదు. నేను కలెక్టర్ అమ్మ గారిని ఒకటే అడిగాం, అమ్మ రెవెన్యూ డిపార్ట్మెంట్ నష్టపరిహారం ఇస్తుందా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తుందా? మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు నష్టపరిహారం గురించి? అంటే మనం అజ్ఞానంతో ఉన్న రోజులు, ప్రజలు అజ్ఞానంతో ఉన్నంత రోజులు, ఎవరు ఏ పని చేస్తారో తెలుసుకోరని రోజులు, ఎందుకు జరిగిందో అనేది మనం మాట్లాడని రోజులు అదే జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా అక్కడ ఆ ఆ వరదలమయం అయిపోయింది. మరి అక్కడ పోయేది ఎంత? అల్టిమేట్ గా నాలుగు వేల క్యూసెక్కులు, ఈడ పోయేది పదివేల క్యూసెక్కులు, పద్నాలుగు వేల క్యూసెక్కులు. మరి నలభై నాలుగు వేల క్యూసెక్కుల్లో మిగిలిన నీళ్ళన్నీ ఏం చేయాలి? ముప్పై వేల క్యూసెక్కులు కుందులో పోస్తాం. మీ చేత కాదు rayalaseema వాళ్ళకు రైతాంగానికి నీళ్లు వాడుకోవడానికి కోసం అడిగి పనులు చేయించుకోవడానికి చేత కాదు, మీ మనసులో కోరుకుంటున్నారు కాబట్టి ఈ గేట్ను మూసేశాం. అడ్డంగా ఎవరు జీవో ఇచ్చాడో తెలియదు, ఎవరు మూసారో తెలియదు. ఈ గేటును ఆ గేటును కలిసి రెండింటిని కలిపి దాన్ని కలిపేశారు. ఇక్కడ తవ్వేసి అక్కడ నుండి అడ్డంగా తవ్వేశారు. ఇక్కడ కాలువ ఎక్కడెక్కడి కింద రావాల్సిన కాలువను అడ్డంగా తవ్వేసి నిప్పులవాగులో కలిపేశారు. అంటే ముప్పై వేల క్యూసెక్కుల నీటిని నిప్పులవాగులోకి పోసేస్తామంటే నిప్పులవాగులో అంత కెపాసిటీ ఉందా అంటే మళ్ళా మా అన్నదో ఈ అన్నదో ఈ అన్నదో లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చి లేదా ఇయ్యకుండా బలవంతంగా భూసేకరణ చేసి భూసేకరణ చేయకుండా అడ్డంగా నరికేసి ముప్పై వేల క్యూసెక్కులు తీసుకుపోతామని చెప్పి పాలకులు ఈ రోజు ఉన్నారు. మరి ఇంక మన వాళ్ళు అడుగుతారు, నీళ్ళన్నా ఎక్కడికో చోట వాడుకోవాలి కదన్నా అని. వాడుకోవాలంటే ఒక ఒకటి ఆలోచించాలి మనం. నెల్లూరు జిల్లాలో తెలుగుగంగ ప్రాజెక్టు కింద రెండున్నర లక్ష ఎకరాలు ఉంది. రెండున్నర లక్ష ఎకరాల కోసం సోమశిల కండలేరు కట్టుకున్నాం. రెండున్నర లక్ష ఎకరాలకు ఎన్ని నీళ్లు కావాలన్నా హంద్రీ నీవా ప్రకారం అయితే పదహైదు టీఎంసీలు కావాలన్నా ఒక్క టీఎంసీతో పదహైదు వేల ఎకరాలు బారిస్తారు. మరి పదహైదు టీఎంసీలు అయితే సరిపోతుందా? లేదు కేసీ కెనాల్ ప్రకారము కృష్ణా డెల్టా ప్రకారం అనుకుంటే ఆ రెండున్నర లక్షల కోసం ముప్పై టీఎంసీలు నలభై టీఎంసీలు కావాలి. మరి నూట యాభై టీఎంసీల రిజర్వాయర్లు నింపాలన్నా మనము? పోయిన సంవత్సరం ఎండాకాలం తర్వాత కూడా నలభై టీమ్స్ సోమశిలలో ఉన్నాయి, కండలేరులో ఇరవై ఎనిమిది టీమ్స్లు ఉన్నాయి, అరవై ఎనిమిది టీమ్స్ ఉన్నాయి. ఒక్క చుక్క నీళ్లు నింపకపోయినా కూడా ఈ సంవత్సరం వాళ్ళకి నీళ్లు ఇవ్వచ్చు రెండున్నర లక్ష ఎకరాలు. మరి మనకు పారవలసింది ఎంత? ఏడున్నర లక్ష ఎకరాలకు పారాలి ఇక్కడ. ఈ రోజు ఈ ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి జిఎన్ఎస్ఎస్ ద్వారా కానీ, లేదా ఎస్ఆర్బిసి ద్వారా కానీ, మైలవరం ద్వారా కానీ, పైడిపాలెం ద్వారా కానీ, చిత్రావతి రిజర్వాయర్ ద్వారా కానీ, తెలుగుగంగ వెలుగోడు నుండి కానీ, బ్రహ్మసాగర్ నుండి కానీ ఏడు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్లు పారవలసిన దాంట్లో వరద ముప్పై రోజులు మాత్రమే ఉంటుంది. ఆ రోజుల్లో తీసుకోవడానికి నూట ఇరవై టీమ్స్ పెట్టుకోవడానికి కావాల్సిన రిజర్వాయర్లు rayalaseemaలో సిద్ధంగా ఉన్నాయి ఈ రోజు ఈ దీని కింద. మరి ముప్పై రోజులు ఎన్ని నీళ్లు తీసుకున్నాం అని ఈ సంవత్సరం చూస్తే కరెక్ట్గా నలభై టీమ్స్ కూడా నీళ్లు తీసుకోలేకపోయినాం.
మరి వరదన్న రోజుల్లో నీళ్లు తీసుకోవడం కోసం ఏం చేశాం ఇక్కడ ఈ ప్రాంత రైతులందరినీ కూడా, అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం శ్రీశైలం రిజర్వాయర్ కింద అరవై వేల ఎకరాలు త్యాగం చేయడం కాకుండా ఈ కాలాల కోసం లక్షల ఎకరాలు మనము మన దగ్గర నుండి భూసేకరణ చేశారు. ఇంతకుముందు ఎవరో రైతు చెప్పాడు, నాకు యాభై వేలు చేతికి ఇచ్చారన్నా అని. యాభై వేలు అంటే నష్టపరిహారం కింద. ఆ లక్షల లక్షలు ఇచ్చే చోట ఈడ బలవంతంగా డబ్బు ఇచ్చో యువకును భూసేకరణ చేశారు. చేసినా కూడా మన వాళ్ళకు ఒక తృప్తి ఉంది రాయలసీమలో, పక్కవాడు బతికితే చాలు మనం త్యాగం చేసుకున్నా కూడా అది గొప్ప త్యాగగుణం ఉంది. అది కూడా జరగడం లేదు. ఆ త్యాగం కూడా మీరు త్యాగం చేసిన లక్ష యాభై వేల ఎకరాలు రెండు లక్షల ఎకరాల్లో నీళ్లు పారకుండా ఉంటే, ముప్పై రోజులు నలభై నిమిషాలు నీళ్లు పారకుంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా వర్షాలు కురిపిస్తారా? మీరు డెబ్బై రోజులు నీళ్లు ఇప్పించగలుగుతారా? శ్రీశైలం నింపేలాగా డెబ్బై రోజులు గేట్లు ఓపెన్ చేసి పెట్టగలుగుతారా? చేయలేరు. నీళ్లు అన్ని లేవు కాబట్టి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు? గోదావరి నుండి బనకచర్లకు ఎత్తిపోస్తానంటున్నాడు. మరి గోదావరి నుండి బనకచర్లకు ఎత్తిపోసేటప్పుడు నువ్వే చెప్తున్నావు కదా కృష్ణాలో ఇన్ని నీళ్లు ఉండవు, తక్కువ ఉంటాయి అనుకుంటున్నప్పుడు ఆ నీళ్లను సద్వినియోగం చేసుకోవాలంటే, తక్కువ వచ్చినప్పుడు చేసుకోవాలంటే ఈ కాలువలు రిపేర్, ఈ కాలువల సామర్థ్యాన్ని ఆ చిన్న చిన్న అడ్డంకులు తొలగించుకునే కార్యక్రమం చేపట్టాలి కదా. మరి ఎందుకు చేపట్టకపోతున్నారు అనే ప్రశ్నించడం కోసం మనం ఇక్కడికి వచ్చాం. ఈ కాలువలంతా బూడ్చిందంతా కూడా. మరి ఈ రోజు పేపర్లలో, ఈనాడు పేపర్లో రాశాడు, ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు, బ్రహ్మాండంగా హంద్రీనీవా కాలువ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ముప్పై ఐదు నలభై రోజుల్లో కాలువ అంతా అన్న మా గంగిరెడ్డిలో సీరియస్ చూస్తున్నాడు వెనకాల నుండి, నలభై ఐదు రోజుల్లో పూర్తి చేసేశాడు, కుప్పం వరకు కూడా నీళ్లు వాడుతున్నాయని రాశాడు. మరి మా గంగిరెడ్డి అన్న ఈ రోజు కింద మీటింగ్ లో చెప్పాలి, కుప్పం వరకు నీళ్లు పడుతున్నాయా, లేకుంటే మా అన్న చెప్పాలి, ఈ ఈ అన్న కాదు ఏ అన్న మన కాశీనాథ్ రెడ్డి కాశీనాథ్ అన్న కింద పోయి చెప్పాలా, పందికోన రిజర్వాయర్ లో మొట్టమొదటి రిజర్వాయర్ లో ఎన్ని నీళ్లు ఉన్నాయి ఏమున్నాయని. మరి పత్రికల సమాజం కూడా మన వైపు నిర్లక్ష్యంగా చూస్తున్నప్పుడు ఏం చేయాలన్నది కూడా మనం ఆలోచన చేయాలి. మీరు ఇంటింటి దగ్గర డిస్కస్ చేయాలన్నా ఇది ఒక్కరోజు వచ్చేది కాదు, ఇంటింటికి పోయి చేయాలి. మీరు పేపర్లన్నీ మీకు షేర్ చేస్తారు. ఈ రోజు తీసుకొచ్చా, ఈ రోజు ఒక వార్త రాశారు ఆంధ్రజ్యోతిలో, ఈ రోజు బ్రహ్మాండంగా రాయలసీమ అంతా నీళ్లు పారుతుందని. మరి నీళ్లు పారుతుంటే మీరంతా ఎందుకు వస్తారన్న ఇటుకి? ముప్పై టీమ్స్ నలభై టీమ్స్ నీళ్లు తీసుకోలేని పరిస్థితి ఈ రోజు ఉంది రాయలసీమలో ముప్పై రోజుల్లో మన రిజర్వాయర్లకు. ఒకవేళ వచ్చిన నీళ్లు కూడా గండికోటలో పద్నాలుగు టీమ్స్ నీళ్లు ఉన్నాయి అంటే గ్లాస్ నిండా నీళ్లు పెట్టి మనకు దాహం లేకుండా కాకుండా గ్లాస్ నిండా నీళ్లు అట్లే ఉంటాయి. అక్కడ పంట కాలువలు లేకపోవడం వల్ల గండికోటలో అట్లే నీళ్లు ఉన్నాయి. మరి గండికోట పంట కాలువలు తీయకుండా, మైలవరం పంట కాలువలు తీయకుండా, ఎస్ఆర్బిసిలో మనకు నీటి హక్కు పూర్తిగా బచావ్ ట్రిబ్యునల్ వచ్చిన హక్కులో ముప్పై వేల ఎకరాలకు జమ్మలమడుగు ఏరియాలో పోవాలంటే పంట కాలువలు లేకుండా అది ఒకటి ఉంది. బ్రహ్మసాగర్లో ఒకవేళ ఈ రోజు లాంటి డెబ్బై రోజులు, డెబ్బై ఐదు రోజులు, ఇరవై రోజులు, తొంభై రోజులు వరద వస్తే బ్రహ్మసాగర్ నింపుకుంటే లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల్లో ఇరవై ఐదు ముప్పై వేల ఎకరాల కంటే నీళ్లు ఇవ్వలేని, పంట కాలువలు తీయలేని పరిస్థితి ఉంటే ఇది ఏది వాళ్ళకి కనపడలేదు. రాయలసీమ అంత బ్రహ్మాండంగా ఉంది, మేము చేయాల్సిన పని ఒకటే ఒక పని. ఈరోజు ఆంధ్రజ్యోతులు రాసింది, చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ అంతా బ్రహ్మాండంగా చేశారు, కృష్ణా డెల్టా ఇంత వరదలు వచ్చినా కేవలం ఎనభై టీమ్స్ నీళ్లు మాత్రమే వాడుకోగలిగింది. కాబట్టి పులిచింతల దగ్గర ఇంకో పెద్ద నిలబెట్టి దానికంతా నీళ్లు చేయాలని అంటున్నారు. మీరు చేయండి, మంచిదే. ఈ ప్రాంతం యొక్క సమస్యలు కూడా మీరు ఎప్పుడు దృష్టి పెడతారు, ఎప్పుడు ఆలోచిస్తారు? ఈ ప్రాంతంలో మీరు రండి, మీ మేనేజ్మెంట్ రమ్మనండి, రాధాకృష్ణ రమ్మని చెప్పండి, లేదా ఈనాడు మేనేజింగ్ డైరెక్టర్ ఎవరున్నారో రమ్మని చెప్పండి, వచ్చి చూడమని చెప్పండి. ఎందుకు అసత్య వార్తలు చేసి చనిపోయిన rayalaseema మీద ఏ రాజకీయ పార్టీ పట్టించుకొని rayalaseema మీద ఏ ప్రజా సంఘాలు పట్టించుకొని rayalaseema మీద ఎందుకు మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో సమాధానం చెప్పవలసిన నైతిక బాధ్యత అయితే మీ మీద ఉందని చెప్పి ఈ వేదిక మీద ఇది ఏదైతే ప్రపంచ బ్యాంకు నిధులతో నిర్మించిన ఈ కాలువను పూర్తి చేసిన దుర్మార్గమైన పాలన మీద ఉన్న దాని మీద నిలబడి మాట్లాడుతున్నాం. మీరు చేతైతే దమ్ముంటే రాధాకృష్ణ గారి ఇక్కడికి రండి, ఈనాడు మేనేజ్మెంట్ ఇక్కడికి రండి, వచ్చి చూడండి ఏం జరుగుతుందో అని చెప్పి మేము ప్రకటన చేస్తున్నాం. నోరు లేని, నోరు మెదపలేని, ఆలోచన లేని rayalaseema సమాజం పట్ల ఎందుకు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో చెప్పాల్సిన నైతిక బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు మీరు పేపర్లో రాస్తుంటే మా కడుపు కాలిపోతా ఉంది. హంద్రీనీవాను బ్రహ్మాండంగా తీసుకొచ్చారంటే పందికోన రిజర్వాయర్ గురించి మా అన్న చెప్తాడు. ఈ రోజు మిమ్మల్ని మాట్లాడమని చెప్తున్నాను. కిందికి వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నారు, లేకుంటే రెండు నిమిషాలు మీరు మాట్లాడతారు. కిందికి వచ్చిన తర్వాత మీటింగ్ లో కూర్చొని అందరం మాట్లాడదాం. హంద్రీనీవాలో జరుగుతున్న సమస్యలు ఏంటి, అక్కడ ఆ స్థానికంగా ఉన్న వాళ్ళు రాయాలి. అదే కాకుండా మనం ఒకటి ఒకటైతే నేర్చుకోవాలి అన్న సహదేవుడు అన్న సరేనా, మీరు రాకముందరే మొదలు పెట్టి మళ్ళీ మాట్లాడదాం మనము. దీంట్లో ఇక్కడ సహదేవుడిలో కూడా చాలా విషయాలు kadapa జిల్లాకు సంబంధించిన విషయాలకు నోటు రాసుకుని వచ్చారు, ఆయన వివరిస్తారు. కనుక ఈ సందర్భంలో మనము ఒకరొకరు ఒక ప్రాజెక్ట్ ఎంచుకొని అడుగడుగున పల్లె పల్లె తిరగాలన్నా మనసులో బాధపడుతూ బయటికి చెప్పలేక చెబితే ఏమవుతుందో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్లకు తట్టి భుజాన్నిచ్చి మేము ఉన్నాం మీకు అండగా, మనం నీళ్ళ కోసం ఫైట్ చేస్తామని చెప్తే మొత్తం rayalaseema సమాజం అంతా కదిలి వచ్చే పరిస్థితి ఉందన్న. ఈ రోజు నేను చూశాను. ఈ రోజు నేను రేగడగుడ్డు నుండి ఈ ప్రాంతానికి వస్తే నా వెంట రైతన్నలు వచ్చి మాట్లాడుతూ ఉంటే హృదయం తరుక్కుపోతుందన్న, ఎవరికి చెప్పాలో తెలియలేదు. ఒక ఆయన అంటాడు, అన్న నలభై ఏళ్ళైనా మొదలుపెట్టి సగం కట్టారన్నాక సగం కట్టారులేరన్నా అంటాడు. అంటే ఇంత పరిస్థితి మనం నలభై ఏళ్ళైనా సగం కట్టి సగం కూడకపోతే సగం కట్టినా కూడా నీళ్లు రావు, అక్కడ అడ్డు వేసి వెనక్కి పోతా ఉన్నాయి. ఈ మీరు పోతే జల జలజల పారుతున్నాయి కేసీ కెనాల్ నీళ్ళని, ఎస్ఆర్బిసి కుడికాలంలోకి పారుతూ ఉన్నాయి. కేసీ కెనాల్ నీళ్లు రైతులకు చేరకుండా ఉంటే వాళ్ళు మౌనంగా ఏం జరుగుతుందో తెలియదు. చూస్తే చెలయేరులాగా నీళ్ళని కిందకు దూకుతున్నాయి. అక్వడక్ట్లు కట్టలేని వాళ్ళు మీరు గోదావరి బనకచర్లను కడతారా? నలభై కిలోమీటర్ల దూరం అడవిలో టనల్స్ తీసుకొచ్చి ఇక్కడ నీళ్లు ఇస్తారా? ఇరవై సంవత్సరాలైనా కాలువ వెడల్పు చేయని వాళ్ళు మీరు ఇస్తారా? దీనికంటే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాటన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళందరూ అనుకునే దానికంటే ముఖ్యంగా మనం ప్రజా సంఘాలకు వచ్చిన వాళ్ళం మన చుట్టుపక్కల ఏం జరుగుతుందన్న దాని మీద ప్రతి ఒక్కరిని కదిలిస్తే ఒక వార్త వస్తుంది అన్న, ప్రతి ఒక్కరిని కదిలిస్తే ఒక వార్త వస్తుంది ఆ ప్రాంతాల్లో. దానికోసం మనం ప్రయత్నం చేయాలి, ఆ దిశగా మనం పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మనం ఏదైతే వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ మీద తీసుకొచ్చిన నిర్మాణం చేసిన కాలువ పూర్తి చేసిన దాని మీద ఉన్నాం అన్న. ఇది మన కాలువ అన్న, ఇది ఎస్ఆర్బిసి కాలువ. ఇక్కడ మీరు చూస్తే సాదిరెడ్డి అన్న, ఇలా ఇలా కొంచెం పక్క జరగండి, కొంచెం వెనక్కి జరగండి. ఇది ఇది కేసీ కెనాల్ అక్వడక్ట్ అన్న. అక్వడక్ట్ అంటే ఇది కేసీ కెనాల్ అక్వడక్ట్. ఈ అక్వడక్ట్ కింద ఎస్ఆర్బిసి కాలువ పారుతూ ఉండాలి. కాలువ మీద అక్వడక్ట్ కట్టేస్తే దీన్ని అంతా భయంకరంగా పూర్తి చేశారన్న. ఇక్కడ నుండి రెండు వందల యాభై మీటర్లు మనం పోతే మీరు అంతా చూడొచ్చు అన్న. ఆ చివరి వరకు పోతే మన కింది పోయి మాట్లాడుకుందాం. ఆ కింది వరకు చూసుకుంటే రెండు వందల యాభై మీటర్లు పూర్తిగా ఈ మన కాలువ ఈ కాలం మీద ఎప్పుడు పూడ్చారు, ఎవరు పూడ్చారు, ఏం తెలియదు. ఇక్కడ తిరిగే కూడా తెలియదు. అంటే రాయలసీమ సమాజం ఇంత నిర్ధారణంగా ఉంటే, ఇంక్లూడింగ్ మనతో ప్రజా సంఘాలతో పాటుగా తెలుసుకోకుండా ఉంటే, ఎప్పుడు పూడిందో తెలియకుండా ఉంటే వాళ్ళు ఏమైనా చేస్తారండి. ఈ ఏ జీవో ద్వారా చూశారు, ఎట్లా చేశారు, ఎప్పుడు చేశారు, ఇక్కడ తిరుగుతున్న బెస్త వాళ్ళు అడిగినా కూడా మాకు తెలియదు. అంటే వాళ్ళు పనులు చేస్తున్నా, ఏం చేస్తున్నారు, పూర్తి చేస్తున్నారా, మన గొంతు కోస్తున్నారా, గొంతు కోస్తున్నా కూడా మనం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామంటే
అంటే యాక్చువల్గా S R B C original channel.
Original channel original channel ఇదంతా ఇదంతా మనమంతా కాల కాలం నడుస్తున్నాం. కాలం అంతా ఈ కుప్ప అట్లా ఉన్న మట్టిని ఇట్లా తోసేశారండి, తోసేసి లెవెల్ చేశారు. అంటే వాళ్ళు హెలికాప్టర్ దిగుతూ అనుకున్నారు. ఈ ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ నిప్పుల వాగులో కలిపి నిప్పుల వాగు ద్వారా కొందరు పదివేలు వేసిపోయి మీ పొలాలన్నీ తీసుకొని పోయి సోమశిల వాళ్ళ గొంతు నిద్రపోతున్నారు. ఎప్పుడు జరిగిందో తెలియదు.
అంటే ఇప్పుడు ఒరిజినల్గా ఎస్ఆర్బిసి ఈ రూట్లో పోవాలి.
ఈ రూట్లో పోయి ఐదు వేల ఐదు వందల క్యూసెక్కులతో ఉంటే ఆ రెగ్యులేటర్ కూడా తీసుకొచ్చి రెండు కలిపి ఇరవై రెండు వేల క్యూసెక్కులతో ప్రధాన కాలువ చేసేస్తే ఈ కాలువను కంప్లీట్గా పూర్తి చేసాం. ఇక్కడ
ఇది క్లోజ్ ఆల్మోస్ట్.
క్లోజ్ అంటే జిఎన్ఎస్ఎస్ నుండి అక్కడ వస్తుందన్న. ఇది ఇదంతా పూర్తి చేసాం. ఈ కాలువ ఇట్లా రావాలి, ఈ ఈ కాలువ ఇక్కడ కలవాలి.
ఇది
దీన్ని దీన్ని ఇది ఎస్ఆర్బిసి ఒరిజినల్ కాలువ అన్న. ఇది ఉండి ఇరవై రెండు వేల క్యూసెక్కులు వెడల్పు చేసాం. జిఎన్ఎస్ఎస్ నుండి వచ్చి ఇక్కడ కలుస్తుంది. ఈ కాలువ అంతా పూర్తి క్లోజ్ చేసేసాం. ఎప్పుడు పూడ్చారో ఎవరు చేశారో తెలియదు.
ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ఏంటని తెలుసా మనకు?
ఏం లేదు, అంతే. ఇప్పుడు రాయలసీమలో నీళ్లు వాడకలేరు, ఆ నీళ్లు కుందులోకి తీసుకుపోదాం, పెన్నాలకు తీసుకుపోదాం, మట్టి పని చేసుకుంటే డబ్బులు వస్తాయి, కాలువలు వెడల్పు చేయడం, నదులు వెడల్పు చేయడం, స్ట్రక్చర్స్. ఈ ఈ దీంట్లో ఎస్ఆర్బిసి ప్రధాన కుడి కాలువ అనేది గోరకలకు నీళ్ళు పోయేది. ఇరవై రెండు వేల క్యూసెక్కులతో వెడల్పు చేశారు. పదహైదు పదహారు చోట్ల స్ట్రక్చర్స్ కట్టాలన్న. ఇట్లా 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 నీళ్లు దూకుతుంటాయి కేసీ కెనాల్ నీళ్ళు అన్నీ కూడా. ఆ నీళ్ల కోసం కాలువ అక్కడ చిన్న కట్టినారు ఐదు వేల ఐదు వందల క్యూసెక్కులు ఉన్నప్పుడు. కాలువ వెడల్పు చేసిన మిగతా కట్టకపోవడం వల్ల, లేదంటే మట్టి తోడడం అక్కడికి వదిలేయడం వల్ల అబ్స్ట్రక్షన్ అయ్యి పదివేల క్యూసెక్కులు కూడా పారడం లేదు. మరి ఈ పనులు పూర్తి చేసి నీళ్లు ఇక్కడ నుండి తీసుకొని ముప్పై రోజులు నీళ్లు ఇస్తారా జిఎన్ఎస్ఎస్ కు, గండికోటకు, పైడిపాలెంకు, చిత్రావతికి? మరి దీన్ని వదిలేసి నిపుణులకు ముప్పై
ఇప్పుడు జిఎన్ఎస్ఎస్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నది
ఇది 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 పోతే డిపార్ట్మెంట్ వచ్చింది నీళ్ళేనన్న. అదే అదే రెగ్యులేటర్ మనకు కనపడేది. ఆ రెగ్యులేటర్ అక్కడ ఉంది, ఈ రెగ్యులేటర్ ఇక్కడ ఉంటుంది అన్న, ఎస్ఆర్బిసి రెగ్యులేటర్. ఈ రెగ్యులేటర్ నుండి వచ్చే కాలువనే ఇట్లా ఇట్లా తిరిగి ఉంటుంది. దీన్నే వెడల్పు చేసి ఆ కాలువని ఇక్కడ కలిపారు. దీన్ని పూర్తి చేశారు ఇప్పుడు ఈ రోజు.
అంటే ఇది వాళ్ళ ఉద్దేశం ఏంటి? అన్ని అంటే అలాంటి వెళ్ళిపోతాయి మొత్తం ట్వంటీ టూ కోట్లకు.
ఇరవై రెండు వేల క్యూసెక్కులు పోవచ్చు అన్న. మరి ఆ నిప్పుల వాగు అనేది ఎందుకు పెట్టినారు? ఫైర్ ఎగ్జిట్ అది, అంటే ఒక ఎమర్జెన్సీ పర్పస్ లో. దానికి రెండు రెగ్యులేటర్ పెట్టాల్సిన అవసరం ఏముంది? దీని మీద సుదీర్ఘమైన డిస్కషన్ జరగాలి.
భద్రం భద్రం.
ముందు ఈ ప్రభుత్వాలు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మాకు ఇరవై రెండు వేల క్యూసెక్కులతో ఈ కాలువ పారేలాగా నిర్మాణాలు పూర్తి చేయాలా?
ఇప్పుడు దీనికి పూర్తి అడ్డంకులు ఉన్నాయి ఇంకా పూర్తి.
చాలా అడ్డంకులు ఉన్నాయి దాంట్లో. అదేవిధంగా మీకు బ్రహ్మసాగర్కు పోవు నీళ్లు, ఆ కాలంలో వెలుపు చేయండి. ఆ కాలంలో వెలుపు చేయకుండా మీరు ఐదు వేల క్యూసెక్లు తీసుకుపోతే రెండు వేల క్యూసెక్లు నంద్యాల జిల్లాలో ఆ పంటకాలం పోతే మూడు వేల క్యూసెక్లతో బ్రహ్మసాగర్ ఎప్పుడు నిండాలి? కనుక
ఇప్పుడు ఇది జిఎన్ఎస్ఎస్, ఇది గండికోట,
ఇది ఇది గోరుకల్లుకు పోయి గండికోట పోయేది.
గోరుకల్లు, గోరుకల్లు గండికోట.
ఇది ఇరవై రెండు వేల క్యూసెక్కులతో ఉండాలంటే దీన్ని ఈ ఈ రెగ్యులేటర్ తీసి దానికి వేసేసారన్న. అంటే.